నీలి మీడియాలో కూలి వార్తలు మానుకోవాలని, లేనిపోని వార్తలు వ్రాస్తూ జనాలను తప్పుదోవ పట్టిస్తున్నారని, టీడీపీ జనసేన మధ్య చిచ్చు పెట్టేలా వార్తలు రాయటం మానుకోవాలని, టీడీపీ జనసేన కలిసికట్టుగానే ఉన్నాయని, అలాగే జనసేనలో రియాజ్ అరుణ మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవని, వార్తలు రాసేటప్పుడు సాక్షి వారు తెలుసుకుని రాస్తే మంచిదని, ముందు ఒంగోలు వైసీపీ అభ్యర్థి ఎవరో రాయండి, ప్రతిపక్షాల నేతలతో సాక్షికి పనేంటి అంటూ సాక్షి దినపత్రిక ప్రతులను తగలబెట్టిన జనసేన నేతలు స్థానిక జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సాక్షి పేపర్లో వచ్చిన కథనంపై మండిపడ్డ జన సైనికులు.
జనసేన తెలుగుదేశం నాయకుల మీద మా మధ్య విభేదాలు సృష్టించడానికి ఒక పిచ్చి రాతలు, అసంపూరిత రాతలు రాసి మా మనసుల్ని చెడగొట్టాలని ఈ రోజున రాసిన ఆ విలేకరిని పూర్తిగా ఖండిస్తున్నాం. వాస్తవానికి రియాజు ఒంగోలు సీటు ఆశించిన మాట వాస్తవమే, అది ఒంగోలు ప్రజలందరికీ తెలిసిందే. పొత్తులో భాగంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఒంగోలుకి దామచర్ల జనార్దన్ గారికి అనౌన్స్ చేయటం జరిగింది. అనౌన్స్ చేసిన రోజున మేము ఆ రోజు సిఎస్పురం పార్టీ కార్యాలయం ఓపెనింగ్కి వెళ్తున్నాం. అదే రోజున రియాజు, నేను, మా ప్రసాదు, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. అనౌన్స్ అయిన అమ్మటినే జనార్దన్కి ఫోన్ చేసి కంగ్రాచులేషన్ చెప్పాము. తర్వాత తాడేపల్లిగూడెంలో సమావేశం అయిన తర్వాత అందరం కలిసి ఇదిగో తాడేపల్లిగూడెంలో రియాజ్ గారికి అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు ఇచ్చారు. సభ నిర్వహణకి లాజిస్టిక్ కమిటీ మెంబర్గా వేయించి కందుల దుర్గేష్ గారిని, రియాజ్ని అందరినీ వేశారు. అది కూడా మీ ముందు తెలియపరుస్తున్నాను. రియాజ్ గారు ఆ బాధ్యతల్లో ఉంటూ బిజీగా ఉన్నారు. అంతేగాని ఒంగోలు అలిగి ఫోన్ స్విచ్ ఆపేయడని రాయటం, వార్తలు పూర్తిగా పిచ్చి రాతలు రాయటం, ఆఫీసు మారుస్తున్నారని, క్లోజ్ చేస్తున్నారని రకరకాలుగా రాశారు. అది ఏది ఒక్కటి కూడా వాస్తవం కానే కాదు. కానీ ఇటువంటి రాసిన సాక్షి విలేకరిపై వాస్తవానికి డ్యామేజ్ షూట్ వేయాలి రియాజ్ కానీ అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. సాక్షి పేపరు రాసిన విలేకరి ఎవరైతే ఉన్నారో వారి విజ్ఞతకి వదిలేస్తున్నాం. కానీ రెండోసారి ఇటువంటి పిచ్చి రాతలు రాసే ముందుగా రియాజ్ గారిని కాంటాక్ట్ చేయొచ్చు. ఏమండి మీ గురించి ఇట్టు అనుకుంటున్నారు, మా వార్త వచ్చింది, మీ తెలియపరచని ఖండించవచ్చు. అది లేదు, ఖండన లేదు. మళ్ళీ అలాగే రియాజ్కి అరుణాకి పడతం లేదని వార్తల్లో రాశారు. రియాజు అరుణ మొన్న శనివారం రోజు సిఎస్పురంలో ఇద్దరు కలిసి ఒకే మీటింగ్లో పాల్గొన్నారు. అది అందరికీ తెలిసింది, మీడియా మిత్రులకు కూడా. వారి మీద వారిద్దరి మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు లేవు. అలాగే భేదాభిప్రాయాలు ఉన్నట్టుగా మనోహర్ కంప్లైంట్ ఇచ్చినట్టుగా సస్పెండ్ చేయాలన్నట్టుగా రాశారు. అది కూడా వార్తలు నిజం కాదు. అలాగే జనార్దను జనసేనలో రెండో గ్రూపును ప్రోత్సహిస్తున్నాడు అంటున్నాడు. జనార్దన్ ఈరోజు కూడా అటువంటి పని చేయలేదు, చేయడు కూడా. ఎందుకంటే జనార్దన్కి రియాజ్కి మంచి సంబంధాలు ఉన్నాయి. జనార్దన్తో చెప్పాడు ఆ రోజు రియాజు శనివారం రోజు అనౌన్స్ అయిన వెంటనే, నేను తాడేపల్లిగూడెం ప్రోగ్రాం అయిపోయిన తర్వాత వచ్చి మీతో మా పార్టీ కేడర్ని అందరినీ సమావేశపరిచి ఆత్మీయ సమావేశం పెట్టుకొని మిమ్మల్ని కూడా ముఖ్య అతిథిగా పిలిచి మీ చేత మాట్లాడిస్తాం, మా కేడర్కి భరోసా ఇప్పించాలి, మీరు అందరూ మన ఇద్దరం కలిసి ఇద్దామని చెప్పారు జనార్దన్ గారికి. జనార్దన్ గారు మీ ఇష్టం, మీరు ఖాళీగా ఉన్నప్పుడు చూసుకొని రెడీగా నేను ఎప్పుడైనా మీకు అందుబాటులో ఉంటాను. సీటు నాకు వచ్చినా ఒకటే, రియాజ్ నీకు వచ్చినా ఒకటే, ముందు గెలవటం ముఖ్యం. ఈ రాక్షస పాలన నుంచి మనం విముక్తి పొందాలి. జనార్దన్ గెలిచాడా రియాజ్ గెలిచాడా అనేది ముఖ్యం కాదు. ఇక్కడ ఈ రావణాసురుడు రాజ్యం వెళ్తున్న ఈ జగన్నాసురుని బయట పంపించాలనేదే మా ఉద్దేశం, జనసేన టీడీపీ నాయకుల ఉద్దేశం. దానిలో భాగంగానే పొత్తుల్లో భాగంగానే జనార్దన్కి సీటు కేటాయించడం జరిగింది. అలాగే జనార్దను గిద్దలూరులో జోక్యం చేసుకున్నాడు, దర్శిలో జోక్యం చేసుకున్నాడు, మార్కాపురంలో జోక్యం చేసుకున్నాడు. అది వాస్తవాలు కానే కాదు. జోక్యం చేసుకుంటుంది ఎవరంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్. వాళ్ళిద్దరు మాట్లాడుకొని అసెంబ్లీ ఎవరికి ఇవ్వాలి, ఏ నియోజకవర్గం ఇవ్వాలి అనేది డిసైడ్ చేస్తున్నారు చెప్తే ఇక్కడ రియాజు కానీ జనార్దన్ కానీ జిల్లా అధ్యక్షులు ఎవరు కూడా ఎటువంటి పాత్ర లేదు. మీరు కూడా నమ్మవద్దు. అటువంటి వార్తలు రాయిస్తున్న దానికి మేము ఖండిస్తున్నాం. ఆఫీస్ క్లోజ్ చేస్తున్నారు, 2 నెలల నుంచి రెంట్కి అర్థం లేదు అన్నారు. వాళ్ళకి అసలు అవసరం ఏంది సాక్షి పేపర్కి? బాలినేని వాసు మొన్న ఇళ్ల పట్టాలు పంపిన జగన్ను పిలిచాడు. జగన్ ఒక్కరోజు కూడా ఆ ఒక్క మాట కూడా ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థి వైసీపీ తరఫున బాలినేని వాసు అని చెప్పటం కానీ, ఈ సభ ఏర్పాటు చేసిన బాలినేని వాసుని మళ్ళీ గెలిపించండి అని కానీ చెప్పలేదు. అవి రాసుకో నీ పేపర్లో, అంతేగాని ప్రతిపక్షాల విషయంలో మీకేం సంబంధం అసలు? మీ సాక్షి పేపర్లో రాసుకోవాల్సిందేంది? మీ అభ్యర్థి ఎవరో ఒంగోలు అభ్యర్థి ఇంత మటుకు నువ్వు రాయలా. రియాజ్కి సీట్ రాలేదు, అలిగెళ్ళాడు, ఫోన్ స్విచ్ ఆపాడని. ఫోన్ అందరికి ఇప్పుడే మీరు చేయొచ్చు, ఎవరైనా రియాజ్ ఫోన్ అందుబాటులోనే ఉంది, ఏర్పాట్లో బిజీగా ఉన్నారు. అంతేగాని సాక్షి పేపరు ఇటువంటి దుర్మార్గపు రాతలు రాస్తే ఇంకొకసారి సాక్షి ఆఫీసుని ముట్టడిస్తాము అని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
అవాకులాగా రాయటం జరిగింది సాక్షి పేపర్లో. సాక్షి పేపరు విలేకరికి, సాక్షి యజమానికి ఒకటే మేము చెబుతున్నాం, ఇది మరొకసారి కానీ జరిగితే మీ కార్యాలన్నింటినీ మేము ముట్టడిస్తాము.
వాస్తవాలు తెలుసుకొని, నిజాలు తెలుసుకొని ఒకసారి మీరు పరిశీలించి రాస్తే బాగుంటుంది అనుకుంటున్నాము. రియాజ్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఈ 5 సంవత్సరాల నుంచి సొంత నిధులతో, సొంత డబ్బులతో పార్టీని నడుపుతుంది అతను. కొంతమంది ఏదో చెప్పారు, మేము విన్నాము, అద్దె ఇవ్వలేదు అని చెప్పని పేపర్ ఒక ముందు కూర్చొని రాసుకుంటే సరిపోదు. మీరు ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి పార్టీ ఆఫీసులు కట్టుకొని, మీరు కొండలు తవ్వి హౌసులు కట్టుకొని మీ ఆఫీసులు కట్టుకున్నారు. ఈరోజు కూడా పవన్ కళ్యాణ్ సొంత డబ్బులతో, సొంత నిధులతో, తన కష్టార్జితంతో పార్టీ నడుపుతున్నాడు. ముందే చెప్పారు మాకు పవన్ కళ్యాణ్ గారు, మనం కొన్ని సీట్లు మనం త్యాగం చేయాలా, ఈ రాక్షసుల పాలు పోవాలంటే మనం అందరం కట్టుగా నిలబడి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపాలని చెప్పిన ఆలోచనతో ఆయన వచ్చారు. ఆయన ఫస్టే చెప్పారు, రియాజ్కి కానీ ఇంకోళ్ళకి కానీ ఇంకెవరికైనా సరే, రియాజ్ అనేవాడు ఇప్పుడు కాదు, గత 20 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ పక్కన నడుస్తున్నాడు. ఈరోజు సీటు ఇచ్చినా సీటు ఇవ్వకపోయినా అతనికి ఒక ఇంటితో సమానం నేను చెప్తున్నాను. మరొకసారి కూడా ఆలోచించుకొని రియాజ్ గురించి మాట్లాడండి. సొంత నిధులతో పెళ్ళాం బిడ్డలను వదిలేసి ఇక్కడికొచ్చి ఈరోజు ప్రజాసేవ చేయాలని నేను పవన్ కళ్యాణ్ కోసం పాటు పడుతున్నానని చెప్పని చేశాడు. గతంలో కూడా రూపాయి ఖర్చు పెట్టకుండా 11,000 ఓట్లు జనం వేశారు. అది పవన్ కళ్యాణ్ అభిమానం, రియాజ్ గారి అభిమానంతో వేయడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి, రాబోయే ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్తారు. ఈ బాలినేని శ్రీనివాసరావు అనేవాడు 25,000 పట్టాలు పంచాను, తలా 3 గదులు 5 గదులు ఇచ్చాను అని చెప్పుకున్నాడు. పర్వాలేదు, మంచిదే, పేద ప్రజలకు జరగటం కూడా మేము కూడా దానికి స్వాగతిస్తున్నాము. అయినా అరగంటలో నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోయి ఫోన్ స్విచ్ ఆపుకొని ఉన్నావా? ఇక్కడ నిలబడి ఇక్కడ పార్టీ కార్యక్రమాలు చేస్తూ అన్నీ చేసిన రియాజ్ ఉన్నాడా? ఒక్కసారి ఆలోచించుకోండి. నీ చెల్లి, మీ అమ్మ వాళ్ళే నీ గౌరవం ఇవ్వట్లేదు. కానీ జనసేన నాయకులందరూ కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ కోసం ఎమ్మడబడి ఉన్నాము. ఒకసారి ఆలోచించండి, ప్రజలు కూడా బుద్ధి చెప్తారు మీకు. మరొక్కసారి ఇలాగ జరిగితే మా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీరమైన అందరం కూడా మేము ఈ సాక్షి పేపర్ని స్పంది ఇచ్చేసి దిగ్ధం చేస్తామని చెప్పని కూడా మరొకసారి తెలుపుకుంటూ
పాల్గొన్న రియాజ్ గారిని నిన్న కూడా తాడేపల్లిగూడెంలో మా జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరగబోయే సభకి లాజిస్టిక్ కమిటీలో భాగంగా అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాడు ఈ రోజున. అటువంటి వ్యక్తిని నువ్వు కనబడట్లేదని చెప్పి ఏ విధంగా రాస్తావని చెప్పి మిమ్మల్ని పత్రికాముఖంగా మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకంటే షేక్ రియాజ్ అనే వ్యక్తి ఈ రోజున వచ్చిన వ్యక్తి కాదండి, ఏదో సీజనల్ పాలిటీషియన్ కాదు. కళ్యాణ్ గారితో పాటు దాదాపు 30 సంవత్సరాల ప్రయాణం అతనిది. అటువంటి వ్యక్తిని ఈ రోజున నువ్వు ఏమని రాస్తావు? ఎందుకు రాస్తావు? మీ ఇష్టారాజ్యంగా రాయడానికి ఏముందని మీ చేతిలో పెన్నుంటే ఇష్టారాజ్యంగా రాస్తారా? ఏం తెలుసు అని రాస్తారు మీకు రియాజ్ గారి గురించి? ఎందుకు రాస్తారు? అమ్ముడుపోయే వ్యక్తి, అమ్ముడుపోయే వ్యక్తులు మీ వైసీపీలో ఉన్నారు, లేదంటే మీ వైసీపీ పార్టీలో చేర్చుకుంటారు కోవట్లుగా. అలాంటి వ్యక్తులు మీ దగ్గర పెట్టుకొని రియాజ్ గారి గురించి అవాకులు చవాకులు ఏ విధంగా మాట్లాడతారు? జనసేన పార్టీ టీడీపీ పార్టీ పొత్తు అన్న దగ్గర నుంచి ఉమ్మడి కార్యాచరణలో భాగంగా ప్రతి కార్యక్రమంలో ఒంగోలు అటెండ్ చేసిన వ్యక్తి షేక్ రియాజ్ గారు. నిన్న అనౌన్స్ చేసిన తర్వాత కూడా ఫస్ట్ జనార్దన్ గారికి కాల్ చేసి విష్ చేసిన వ్యక్తి షేక్ రియాజ్ గారు. రేపు తాడేపల్లిగూడెం అయిపోయిన తర్వాత, మీటింగ్ అయిపోయిన తర్వాత ఆత్మీయ సమావేశం అని చెప్పి ఆల్రెడీ మీకు కూడా సమాచారం అందింది అనుకుంటున్నాను అది తెలిసి. ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి దానికి జనార్దన్ గారిని చీఫ్ గెస్ట్గా పిలిచి దాంట్లో అందరినీ అన్కండిషనల్గా జన సైనికులందరినీ టీడీపీతో కలిసి ప్రయాణం చేసే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి జనసేన అధినేత ఏ కళ్యాణ్ గారు ఏదైతే అనుకుంటున్నారో అదే నిర్ణయాన్ని ఇక్కడ అమలు చేయడానికి రేపు మీటింగ్ పెట్టబోతున్నారు. అవన్నీ తెలుసుకొని మీరు జనసేన టీడీపీ పొత్తుని హర్షించలేక కడుపు మంటతోటి ఈ రోజున మీరు ఈ ఆర్టికల్ రాశారు. ఏమనుకుంటున్నారు? రాసుకోండి, కనబడట్లేదు మా వాసు గారు అని చెప్పి కనబడట్లేదు అని చెప్పి రాసుకోండి. లేదంటే మా ప్రభుత్వ స్థలాలు కబ్జా చేసి పార్టీ ఆఫీసులు కట్టుకున్నారని చెప్పి రాసుకోండి. అర్థమైందా? లేదంటే కాంట్రాక్టర్లతోటి బెదిరించి పార్టీ ఆఫీసులు కట్టుకున్నారని చెప్పి రాసుకోండి. ఈ పార్టీ ఆఫీసు నేను పెరిగిన ఇల్లు ఇది. దీన్ని మేము తీసుకొని మా రియాజ్ గారి కష్టార్జితంతో నెల నెల బాడీ కట్టి దీన్ని మెయింటైన్ చేసుకుంటున్నాం. కళ్యాణ్ గారి మంగళగిరి పార్టీ ఆఫీసు కష్టార్జితం. మీలాగా ప్రభుత్వ ఆస్తులు ప్రభుత్వ ధనాలు దోచుకోవట్లా, జనాల సొమ్ము తట్టి దోచుకోవట్లా. మా కష్టార్జితంతో ఇక్కడ పార్టీ ఆఫీసు రన్ చేస్తున్నాం. ఈ సంగతి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ కనబడుతుంది. కానీ సాక్షి పేపర్కి ఒక్కదానికి ఎందుకు కనబడట్లేదు? కళ్ళు మూసుకుపోయినాయా, లేదంటే కళ్ళకి ఏమన్నా అహంకారం వచ్చిందా? మరొక్కసారి పత్రికాముఖంగా హెచ్చరిస్తున్న సాక్షి పేపర్ని, వైసీపీ వారిని దయచేసి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఖబర్దార్ వైసీపీ నాయకులారా, సాక్షి పేపర్ మరొక్కసారి రిపీట్ చేయొద్దు. ఈసారి రిపీట్ చేస్తే మాత్రం సాక్షి పేపర్ ఆఫీస్ని దిగ్బంధనం చేసి రాబోయే రోజుల్లో సాక్షి పేపర్ పిల్లలు.
టీడీపీ జనసేనకి సంబంధించి ఇక్కడ జనార్దన్ గారికి టికెట్ అనౌన్స్ చేశారు. దాని ప్రకారమే రియాజ్ గారు కానీ మేము కానీ మా కళ్యాణ్ గారు ఏది చెప్తే మేము దానికి అనుగుణంగానే నడుచుకుంటాము, వ్యతిరేకంగా అయితే మేము చేయము. ఈ సాక్షి పేపర్ ఇష్టం వచ్చినట్టు బాడిగలు రెంట్ కట్టట్లేదు, మూసేస్తున్నారు అవన్నీ చెప్తున్నారు. మేము రెంట్ కట్టట్లేదో కట్టట్లేదు మీరు చూస్తున్నారా? మేము ఆల్రెడీ కొత్త పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేసుకోవడానికి మేము రెడీ చేసుకుని ఉంటే మీకు నోటికి వచ్చినట్టు మీరు రాస్తున్నారు. మీకు రాయాల్సింది ఏంటంటే చెల్లెల్ని పట్టించుకొని జగను, అమ్మని పట్టించుకొని జగన్ అని రాసుకోవాలి. లేదనుకో బాలినేని పట్టించుకొని జగన్ అని రాసుకోండి. మీకు చేతిలో మీ పేపర్ ఉందని మీ నోటికి వచ్చినట్టు మీ చేతులకు రాతలు వచ్చినట్టు రాస్తే మాత్రం సాక్షి పేపర్ని ముట్టడిచ్చి ధర్నా చేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. మాకు రియాజ్ గారు అక్కడ ఈరోజు రేపు తాడేపల్లిగూడెంలో ప్రోగ్రాం ఉంది జనసేన ఉమ్మడి దానికి సంబంధించి. దాని ప్రోగ్రాంగా రియాజ్ గారు అక్కడ ఉండి అక్కడ ఉన్న పనులన్నీ దగ్గరుండి జరుపుకుంటున్నారు. రియాజ్ గారు ప్రజలకు అందుబాటులో ఉంటారు, ఎవరు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ అందుబాటులో ఉంటారు. కానీ దానికి సాక్షి పేపర్ వాడు స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు, పారిపోయాడని రాసుకుంటున్నారు. మీ బాలినేని పారిపోయాడని రాసుకోండి, మీకు టికెట్ లేదని మీరు రాసుకోండి. ఇంకొకసారి ఇలా కానీ రియాజ్ గారి మీద కానీ ఇట్లా తప్పుడు ప్రచారాలు చేస్తే సాక్షి పేపర్ వాడిని అయితే మాత్రం ఊరుకునే పనే లేదు. ఖబర్దార్. జై జనసేన.
తెలియకుండా గవర్నమెంట్లో ఏం జరుగుతున్నాయో అవి మాత్రమే చూపించి రాస్తున్న మీడియా ఛానల్స్లో మంచి వరి నాటులో కలుపు మొక్కలాగా సాక్షి పేపర్ అనే ఒక, అది జగన్ పేపర్ అని పెట్టుకోవాల్సింది సాక్షి అని పేరు మార్చి పెట్టుకున్నారు. జగన్ గురించి మాత్రమే అబద్ధపు మాటలు, అబద్ధపు చేష్టలు రాసుకునే వీళ్ళు అనవసరంగా ప్రతిపక్ష పార్టీల మీద వాళ్ళ మధ్యలో చిచ్చు పెట్టడానికి లేనిపోయిన మాటలు రాస్తున్నారు. టీడీపీ జనసేన ఎప్పుడైతే పొత్తు ప్రకటించారో, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన రోజు నుంచి మేము చాలా ధర్నాల్లో పాల్గొన్నాము, చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాము. ఎక్కడా మా మధ్య పొరపచ్చాలు లేవు. జనార్దన్ గారు కూడా ఎంతో గౌరవంగా రియాజ్ గారిని ఎంతో గౌరవించడం మా కళ్ళారా మేము చూసాము. ఇది ఇలాంటివి ఏవీ జరగలేదు. ఈ రోజు కూడా రియాజ్ గారు యాక్చువల్గా 5 సంవత్సరాల నుంచి పార్టీలో మేము ఇక్కడ అందరం కష్టపడుతున్నందుకు రియాజ్ గారికి సీట్ ఇవ్వాలని మేమందరం కూడా కోరుకున్నాం. కానీ అది పొత్తులో భాగంగా జనార్దన్ గారికి ఇచ్చినందుకు రియాజ్ గారు మాకు ప్రతి ఒక్కళ్ళకి, అమ్మ మనం పవన్ కళ్యాణ్ గారి మాట మీద వెళ్ళాలి, పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మనం అందరం కట్టుబద్దులై ఉండాలి, ఆత్మీయ సమావేశం తర్వాత మనం అందరం కలిసి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలి అని ఎంతో గొప్ప హృదయంతో చెప్పిన రియాజ్ గారి గురించి ఇలాంటి తప్పుడు మాటలు రాసే సాక్షి పేపర్ని మొహం పగలగొడతామని తెలియజేస్తున్నాం. అలాగే జనసేన పార్టీలో వర్గాలు ఉన్నాయని చెప్తున్నారు. రాయపాటి అరుణ గారు ఒక అధికార ప్రతినిధి. ఆవిడ ఆమె వాయిస్ ఇచ్చుకుంటూ ఆమె స్పోక్స్ పర్సన్గా ఆమె పనిలో ఆమె ఉన్నారు. ఒక జిల్లా అధ్యక్షుడిగా రియాజ్ గారు ఆయన పనిలో ఆయన ఉన్నారు. వాళ్ళ మధ్య ఎటువంటి పొరపత్యాలు లేవు. అరుణ గారికి అసలు ఒక వర్గం అంటూ ఏమీ లేదు. ఆవిడ సింగిల్గా ఆమె పని ఆమె చేసుకుంటూ ఆవిడ వెళ్ళిపోతుంది. అంతేగాని ఇలాంటివన్నీ రాస్తే అరుణ గారు రియాజ్ గారు వేరని కాదు. జనసేన పార్టీ మొత్తం ఒకటే, ఉన్నది ఒకటే, పవన్ కళ్యాణ్ గారి వర్గం మాత్రమే. దానికి కట్టుబడి మేమందరం పనిచేస్తున్నాం.
ఈ రోజు కూడా జనసేన పార్టీలో ఏ మహిళ వచ్చినా ఏ నాయకులు వచ్చినా ప్రతి ఒక్కళ్ళకి తగిన పీట వేసి గౌరవించే జనసేన పార్టీ గురించి రాయడానికి మీకు సిగ్గు శరం లేదా అని సాక్షి పేపర్ని మేము అడుగుతున్నాం. మీ సాక్షి పేపర్ని తీసుకెళ్ళి ఎక్కడో చెత్తబుట్టలో పడేసుకోండి. రేపు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత మీరు సాక్షి పేపర్ని ఏం చేస్తారని మేము సాక్షి పేపర్ని అడుగుతున్నాము. జగన్మోహన్ రెడ్డి అనే ఒక దుర్మార్గుణ్ణి మీరు ఇది పెంచి పోషిస్తున్నారు. అట్లాగే పేటీఎం బ్యాచ్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో పనిచేస్తున్న పేటీఎం బ్యాచ్కి ఈ సాక్షి పేపరు పక్కన వంతు పాడటమే, దీన్ని కూడా పేటీఎం బ్యాచ్ కిందే మేము చూస్తున్నాము. వీళ్ళు ఏంటంటే ప్రతిపక్షాల్లో ఉన్న మహిళల మీద, సొంత చెల్లెల మీదండి, వైఎస్ షర్మిల గారి మీదే లేనిపోయిన రాతలు రాస్తే ఆవిడ మేము ఆంధ్రాలో కంప్లైంట్ ఇవ్వడానికి కూడా అర్హత ఇది లేక ఆవిడ వెళ్ళి హైదరాబాద్లో కంప్లైంట్ ఇచ్చుకున్నారు. అలాంటి ఈ సోషల్ మీడియాని, ఈ న్యూస్ పేపర్ని మేము చెత్త బుట్టతో సమానంగా చూస్తున్నాము. దయచేసి.
ఇది వైసీపీ కరపత్రం. ఇలాంటి మీడియా ఉండటం ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. ఇదే దీంట్లో కనీసం ప్రజా సమస్య మీద ఒక్కటి రాదు. జగన్ అన్నం తిన్నాడు, జగన్ ఇంటికి వెళ్ళాడు, జగన్ వాళ్ళ అమ్మ బయటికి వెళ్ళింది, లేకపోతే అక్కడికి వెళ్ళారని. ఇక్కడ అది పెట్టకూడదు, ఇది కాదు పెట్టాల్సింది. చెల్లెల చేత చీ కొట్టించుకున్న జగన్ అన్న, అమ్మ చేత తూ అనిపించుకున్న జగన్ అన్న, కనపడకుండా పోయిన వాసన్న, ఇలాంటి క్యాప్షన్లు పెట్టుకోవాలి. కానీ ఏంది ఇది? కష్టపడి ఇక్కడ ఉన్నంత పవన్ కళ్యాణ్ గారి వర్గం, ఇక్కడ ఎవరు లేదు. ఆ రాయపాటి అరుణ గారైనా సాధారణ మనిషిగా ఇక్కడికి వచ్చారు, అభిమానిగా. అనతి కాలంలోనే గుర్తించి పదవిచ్చి ప్రోత్సహించిన వ్యక్తి రియాజ్ గారు. ఇక్కడే ఉండేవాళ్ళు, వచ్చేవాళ్ళు, సర్లే వచ్చారు అని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి కాదా, డిబేట్లో కానీ కూర్చోబెట్టిన వ్యక్తి. నన్ను కూడా సాధారణ మధ్యతరగతి కుర్రవాడిని, అక్కడ వార్డులో తిరుగుతూ ఉండేవాడిని. ఈరోజు జిల్లా స్థాయి కార్యదర్శిని చేసింది మా రియాజ్ అన్న. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆయన భావజాలాన్ని పుణికిపుచ్చుకొని నాలాంటి ఎంతోమందిని, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వివిధ డివిజన్ అధ్యక్షులు, వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటారు, పెద్దలు ఉన్నారు, అందరూ బాలాంగ అన్నారు, ఆయన సీనియరు, ప్రసాద్ అన్న, రాంబాబు అన్న ప్రజారాజ్యం నుంచి ఫ్యాన్స్ నుంచి పనిచేశారు. అంటే మీకు అంత లోకువా? ఓ మీ నాయకుడే, మీ వైసీపీ నాయకుడే ఒక ఆయన ఎంతో అట్టాసంగా మీ ఎమ్మెల్యే గారు చెప్పుకున్నారు కదా, నేను ఇళ్ల పట్టాలు ఇచ్చాను, దాంట్లో అవినీతి జరిగిందని చెప్పింది మీ నాయకుడే, కోర్టులో పిల్లేశారు. దాని మీద రాయాలి సాక్షి పేపర్లో, అంత అది రాయరు. మళ్ళీ మేము యాత్ర ఆపేశాము, అదే ఇంటింటికి తిరుగుతా వీర మహిళలు కరపత్రాలు పంచుతుంటే ఆపేశారు అన్నారు. నిన్న మొన్నటి దాకా ఎవరికనేది తెలియదు, ఆశించిన మాట వాస్తవమే, రాలేదు. ఉమ్మడి పొత్తులో భాగంగా ఆయనకి ఇచ్చారు, అన్కండిషనల్గా సపోర్ట్ చేద్దామన్నారు. ఆత్మీయ సమావేశం కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా వచ్చిన తర్వాత మనం ఎలా తిరుగుతాం? ఆ బుద్ధి జ్ఞానం కూడా లేకుండా ఏదో అసలు ఇదే తప్ప ఇంకే సమస్య లేదు ప్రకాశం జిల్లాలో, ముఖ్యంగా ఒంగోలులో. ఆ యాత్రలోనే మీ ఎమ్మెల్యేని చీ కొడుతున్నారు. అసలు కొన్ని కొన్ని ఏరియాలో ఇళ్లలోకి వస్తున్నాయి మురుగునీరు, వాళ్ళ బియ్యం కూడా తెచ్చిపోతే మా సొంత డబ్బులతో మేము ఇచ్చాము. మీ నాయకుడు ఈ మధ్య ఒక మీటింగ్లో ఒప్పుకున్నాడు, నేను మినిస్టర్గా వచ్చినప్పుడు ఎవరైనా గిఫ్ట్ ఇస్తారా, అది తీసుకొని ఏదైనా ఆ సిగ్గుండాలి. అది రాయేవయ్యా, అది రాయవి. ఒక ఇంకా ఈ సాక్షిలో ఎందుకంటే ఒకటే వెళ్ళటం, సెటిల్మెంట్లు చేసే బ్యాచ్ ఎక్కువ ఉన్నారు మాకు తెలిసిన సమాచారం. ఆ సాక్షి పేపర్లో ఇప్పుడు ఈ సాక్షి ప్రకాశం జిల్లా నుంచి రాసేది ఏంటంటే వెళ్ళటం, బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గర కూర్చోవడం, ప్రణీత్ రెడ్డి దగ్గర కూర్చోవడం, ఏం చెప్తారా, ఎవరి మీద బుర్ర చల్లుదామా, ఏంది ఇది, గ్రూపులు ఏంది? మీకేమన్నా ఇంటి ఓనర్ ఫోన్ చేసి చెవిలో చెప్పాడా అయ్యో రెంట్ కట్టట్లేదని? సిగ్గుండాలా? కడుపు కూడి తింటున్నారా అన్నం తింటున్నారా, ఏంది పెంట తినేది? కనీసం ఉండాలి కదండి మీరు. ఇంకే మీ కనీసం మీ జగన్మోహన్ రెడ్డి మీ ముఖ్యమంత్రి వచ్చాడు, కనీసం అతనికి సీటు కూడా అనౌన్స్ చేయలేదు, అలిగి వెళ్ళిపోయాడు. ఎవడన్నా వెళ్తున్నా ఎక్కడికన్నా ఇళ్ళకి వెళ్ళి కూర్చున్నారంట, వచ్చి అయ్యా రండి కండవలు వేస్తాం, కండవలు వేస్తాం, కండవలు వేయబడినని. ఇదివరకు టూలెట్ బోర్డు పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే ఇళ్ళకి వెళ్తున్నారంట. ఇదిగో ప్లీజ్ ప్లీజ్ కండ వేయించుకో, కండ వేయించుకో, ఇంత ఇస్తాం అంత ఇస్తాం అంటున్నారంట. చిచ్చిపో అంటున్నారంట. మళ్ళీ రాత్రికి వచ్చి మళ్ళీ ఇంకో కండ వేయించుకుంటున్నారంట. సిగ్గుండాలి. మీ ఈరోజు రియాజ్ గారి నాయకత్వంలో ప్రకాశం జిల్లాలో మనం 19లో 11,000 ఓట్లు వచ్చినాయి, మున్సిపాలిటీలో 8,500 ఓట్లు వచ్చినాయి. పార్టీ బలం పెరిగింది. మాకు కొద్దిగా మేము పోటీ చేయాలన్న ఆశ ఉంటుంది, అంటే ఆ భావం ఉంటుంది. కాకపోతే ఉమ్మడి ప్రణాళికలో భాగంగా అధినేత చెప్పాడు, ఈ జగనాసురు సంహారం చేయాలంటే కొన్ని కొన్ని త్యాగాలు తప్పవు. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అహంకారపూరిత వ్యక్తి. మెగాస్టార్ చిరంజీవి గారినే ఆయనకున్న కాలిగోటికి కూడా సరిపోడు, ఆయనకున్న స్థాయి స్థానం వేరు. అలాంటి వ్యక్తినే అవమానించాడు. అది మాలాంటి ఎంతోమంది లక్షలాది మంది మెగా అభిమానులకు కానీ అందరికీ ఇతను ఒక ఇక్కడ రాజా అంబేద్కర్ రాజ్యాంగం ఇక్కడ అమలుపరచట్లేదు. రాసిన అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం అమలుపరచట్లేదు. ఈ రాష్ట్రంలో జరుగుతుంది ఏంటంటే రాజారెడ్డి రాజ్యాంగం. కనీసం సిగ్గు శరం ఏమీ లేకుండా ఏందండి ఇది? ఏంది ఇది? ఈయన ప్రోత్సహిస్తారా? ఏంది ఇది? కనీసం ఆ రాసినోడి కన్నా ఏమన్నా ఇంట్లో అన్నం పెడుతున్నారు, ఏం పెడుతున్నారంట. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు రాబోయే 2024లో రియాజ్ గారి నాయకత్వంలో అన్కండిషనల్గా ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి గెలుపుకి జనసేన పార్టీ కృషి చేస్తుంది. ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి ఉమ్మడి గవర్నమెంట్లో
చెత్త పేపరు చెత్తమయం.
We want, we want, we want, we want, we want.
అవునరా, మంట పెట్టండి రా ముందు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
ఏంటి చిన్నగా?
We want, we want, we want.
చెత్త పేపరు.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.